మొత్తం ఇవాళ పత్రికలన్నింటినీ ఒక దగ్గరికి తెచ్చి విశ్లేషణ చేస్తే ఏంటంటే తుది తీర్పు ఏంటంటే చాట్ జీపీటీది బీసీ దళితుల కోణం తెలుసుకోవాలంటే విజయక్రాంతి పత్రిక చదవాలి. బీసీలకు దళితుల కోణం, బీసీలది దళితుల కోణం తెలుసుకోవాలంటే విజయక్రాంతి పత్రిక చదువుమని సజెస్ట్ చేస్తూ ఉంది. ప్రభుత్వ పథకాలు సమాచారానికి సాక్షి, మన తెలంగాణ ఇవి జర జోక్తా ఉన్నాయి ప్రభుత్వాన్ని. సామాన్య ప్రజల సమస్యలకు వి సిక్స్ వెలుగు చదవండి అని చెప్పి చెప్తా ఉంది. ఇక అగ్రవర్ణాల గురించి, అగ్రవర్ణాల జోకుడు వార్తలు, అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వార్తలు తెలుసుకోవాలంటే ఎలైట్ అండ్ పాలసీ న్యూస్ కోసం ఈనాడు, ఆంధ్రప్రభ చూసుకోవాలి. ఇక మెయిన్ స్ట్రీమ్ పత్రికలు ఓసీ పొలిటికల్ ఎలైట్ కవరేజ్ ఎక్కువగా ఉన్నాయి. ఈ పత్రికలు మాక్సిమం మెయిన్ స్ట్రీమ్ పత్రికలన్నీ కూడా అప్పర్ క్యాస్ట్ కోసం, ఎలైట్ వర్గాల కోసం పనిచేస్తున్నట్టుగా ఇవాళ ఉన్నాయి. ఇక ప్రత్యామ్నాయ ప్రజాపక్ష పత్రికలు సాక్షి, మన తెలంగాణ, విజయక్రాంతి కనిపిస్తా ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీకి ఎక్కువ స్థానం ఇచ్చినాయి. ఫ్రంట్ పేజీలోను సామాజిక వర్గాల స్పష్టమైన గుర్తింపు చాలా పత్రికల్లో లేదు. సో ఇవి ఓవరాల్గా ఇవాళ పత్రికలకు సంబంధించినటువంటిది చాట్ జీపీటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చినటువంటి కథ ఇది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇంత క్లియర్గా పత్రికలు, పత్రికల వెనకాల ఉన్నటువంటి అసలు మర్మాన్ని బయటపెట్టింది. ఇవాళ మనం ఇవాళ ప్ర ప్రజలారా పేపర్ చదవాలంటే ఒకటి విజయక్రాంతి, వెలుగు పత్రికలను మనం ఇవాళ చదవచ్చు. ఇక మిగతా పత్రికలు ఇక ఆంధ్రజ్యోతి, ఈనాడు అయితే నెరి అధ్వానం టూ రేటింగ్లో పడిపోయినాయి. ఈనాడు పరిస్థితి కూడా దాదాపు అంతే ఉంది. సో ఇవి పెద్ద పత్రికలు అని చెప్పుకుంటున్నాయి, కేవలం వాళ్ళ సామాజిక వర్గాల కోసం పనిచేస్తున్నాయి అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పసిగట్టినటువంటి అంశం. సో ఇక్కడ ఇక్కడ ఒకప్పుడు పత్రికలు మనల్ని నిర్ణయించేటి, ఇలా పత్రికల భాగవతం ఏందో మనం నిర్ణయించే స్థాయికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చింది, సోషల్ మీడియా వచ్చేసింది. సో కాబట్టి ప్రతిరోజు పత్రికలు ఏ వర్గాలకు కొమ్ము కాస్తా ఉన్నాయి, ఏ వర్గాలకు వంత పాడుతా ఉన్నాయి అనేటువంటి అంశాన్ని స్పష్టంగా ఇక్కడ తెలియజేస్తా ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. కాబట్టి సోదరులారా, మనకు ఈ పత్రికలు మనకు న్యాయం చేయట్లేదు, ఒకటి అరా పత్రిక తప్ప మన వర్గాల గురించి మాట్లాడతలేదనేది స్పష్టమైంది కదా. మనకున్నదల్లా ఒకటే సోషల్ మీడియా. ఈ సోషల్ మీడియాలో ఈ వర్గాల వారియర్స్గా మీరు మారాలంటే, ఈ వర్గాల కోసం మరోసారి పిడికిలి బిగించాలంటే మీరు చేయాల్సినటువంటి చిన్న కార్యక్రమం ఇదొక్కటి.